అందరికీ నమస్కారం అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. బందర్ రోడ్ అండి ఇది. సిక్స్ లైన్ అయితే ఇంకా ఎక్స్టెన్షన్ ఉంది. ఇది కొంచెం త్రిబుల్ బెడ్రూము, పదహారు వందల యాభై sft అండి ఇది. స్టార్టింగ్లో ఉంది. నాలుగు వేల ఐదు వందల sft కాస్ట్ అండి. వితౌట్ కబోర్డ్స్తో ఇస్తున్నారు. ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఇంకా రేటు కూడా కొంచెం మాట్లాడుకోవచ్చు. జస్ట్ అండి, నాకు తెలిసి రెండు వందల అడుగులు దూరం నేషనల్ హైవే నుండి కేవలం రెండు వందల అడుగుల దూరంలో గోశాల సెంటర్ అండి ఇది. దయచేసి ఇలాంటి మంచి, ఎందుకంటే ఇది రెంటల్ పర్పస్ అని వస్తూ ఉంటారు ఎంప్లాయీస్, ఎప్పుడు కూడా రెంట్ అనేది వస్తూనే ఉంటుందండి. హైవే పక్కన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎప్పుడు ట్రాన్స్ఫర్లు అయినా రోడ్డు పక్కనే చూసుకుంటారు కాబట్టి చాలా మంచి రెంట్లు కూడా వస్తాయి. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram Shetty, Rajadhani Real-estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.